స్టైల్ సికందర్ మోడల్, స్టేడియంల దద్దరిల్లే ఈలల్, పోరీల క్రేజీ కేకల్, high class royal model, model model రాధా మోడల్. అద్దాల మేడలు చూడే పిల్ల, బాగు బాగు.
వామ్మో!
మోడల్ జిల్లా జిల్లా మొత్తం హల్చల్ మల్లా.
ఏ కొంచెం తమ్ముడు. Hello hello, meditation please. Hello sir, hello, ఎవరు బాబు మీరు? చాలా వెరైటీగా లేటెస్ట్గా మరి చూడండి ఎక్సలెంట్గా ఉన్నారు. హలో అబ్బాయి, ఏ ఊరు మీది, ఎక్కడి నుంచి వచ్చారు? దయచేసి అమ్మా తమ్ముడు ఎన్ని జనా? ఏ తమ్ముడు, ఏ తమ్ముడు మీకే చెప్పేది. ఏ గుళ్ళు ఎన్ని జరగ, ఎన్ని జరగాల, కొంచెం సైడ్ జరగండి నాన్న. ఏ తమ్ముడు సైలెంట్ అమ్మా దయచేసి. అబ్బాయి ఏ ఊరు మీది, ఎక్కడి నుంచి వచ్చారు? ఫస్ట్ రోజు చూస్తే వాడెవడో పప్పు గుత్తినారానంట, రెండో రోజు చూస్తే వాడెవడో నిక్కినారానంట. పిల్లవాళ్ళ చేత నీళ్ళు పోసి నిన్నటి రోజున గలీజ్ గలీజ్ చేశాడు. ఈ రోజు చూస్తే వీడెవడో కుక్కలు చంపేస్తే నిక్కరేసుకుని రింగులు రింగులు జుట్టేసుకుని అచ్చం చపాతీ మూతోడు ఉన్నట్టున్నాడు వీడు. ఏయ్ ఇటారా, ఏంట్రా నేను ఇక్కడ మాట్లాడుతుంటే అక్కడెక్కడ తిరుగుతున్నావు? నిన్నటి రోజున కూడా ఎవడు ఇలాగే వచ్చి ఫోజు కొట్టాడు, నా చేతిలో దెబ్బలు తిన్నాడు. ఈ రోజు నువ్వు అలా చేతిట్రా. ఏయ్ నిన్నేరా, చిన్న పిల్లవాళ్ళ కన్నద్దాలు పెట్టుకున్నావు దరిద్రుడా. నువ్వు నీ గెట్టప్పు లారీ కుదిరిన లంగాడఫీ చేసుకుని అచ్చం ఎలా ఉన్నావు తెలుసా? పండు కోతికి గుండు గీకినట్లున్నావు. హలో, మీ దేవుడు ఎక్కడి నుంచి వచ్చారు సార్? సార్ దయచేసి ఈ షార్ట్ ఏంటి, షూస్ ఏంటి, కోట్ ఏంటి? ఇది కోట చించుకుని నువ్వే కుట్టేసుకున్నావా? ఆ రింగులు రింగులు జుట్టేసుకుని చాలా వెరైటీగా కోడిబొచ్చు మొగ్గు వేసుకుని చాలా వెరైటీగా ఉన్నాడు బాబు. కరెక్ట్ టయానికి కరెక్ట్ ప్లేస్లో మాకు ఎవడెవడో వస్తున్నాడు, మా ప్రోగ్రామ్ అంతా డిస్టర్బెన్స్ చేసి వెళ్ళిపోతున్నాడు. ఈ రోజు నువ్వెవరో వచ్చేసావు, ఈ రోజు నువ్వో నేను ఇంతటితోనే తేలిపోవాలి. దయచేసి కాదబ్బాయి, ఏ రాష్ట్రం నుంచి వస్తున్నారు, ఏ దేశం నుంచి వస్తున్నారు? దయచేసి ఇలా రోజు రోజుకి మా ప్రోగ్రామ్ ఏదో చేసుకుంటుంటే పాట పెట్టుకుని డ్యాన్స్ ఆడుతున్నావు, కరెక్ట్ టయానికి మధ్యలో వస్తున్నావు, ప్రోగ్రామ్ అంతా డిస్టర్బెన్స్ చేస్తున్నావు. ఈ రోజు మా కడపాత్రం జరిగే రోజు, పెద్దలు చిన్నలు మాకు సాయం చేసే రోజు, మా ప్రోగ్రామ్ ఏదో చేసుకుంటూ నువ్వు చాలా డిస్టర్బెన్స్ చేస్తున్నావు. కాదబ్బాయి, ఈ రోజు నువ్వు నేను తేలిపోవాలి. ముఖ్యానికి మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏ దేశం నుంచి వస్తున్నారు నాకు కరెక్ట్గా చెప్పాలి. సార్ మీ దేవుడు అబ్బాయి ఏంట్రా? హలో, మీ దేవుడు సార్ మాటలు వస్తా కానీ ఈ రోజు మాత్రం మాట్లాడాలి నువ్వు. అబ్బాయి ఏ ఊరు బాస్టార్, ఏ దేశం నుంచి వస్తున్నారు మీరు? ఇలా రోజు రోజుకు ఒక టైప్లో వస్తున్నారు. ఏ ఊరు అబ్బాయి? మా బటాస్. ఏంటి మీరు ఊరి పేరు చెప్పారా? హలో, ఊరి పేరు చెప్పారా మీరు? నాకు అర్థం కాలేదు సార్, మీ దేవురు? మా బటాస్. నాకు అర్థం కాలేదండి, కొంచెం నీట్గా స్లోగా చెప్పండి సార్. మీ దేవురు? మా బటాస్. నాకు అర్థమైంది, మాది అక్కడ మద్రాస్ అని చెప్పాలి అబ్బాయి. మా మద్రాస్.
నీకు అన్నీకి రాకపోతే ఇంకో పేరు కూడా ఉంది అబ్బాయి.
ఏంటి?
మద్రాస్ అన్నీకి రాకపోతే అదే పేరు ఇంకో పేరు కూడా ఉంది, చెన్నై అనొచ్చు.
కున్నై.
హే, కొండయ్య కాదురా దరిద్రుడు, ఇప్పుడే చెన్నై అని చెప్పాను.
అదే కున్నై కున్నై.
ఏదో ఒకటిలే కానీ చెన్నై నుంచి మద్రాస్ నుంచి ఇక్కడికి ఏం పని మీద వచ్చారు, ఎందుకు వచ్చారు సార్ మీరు?
హలో మాస్టర్, నేను ఒక పెద్ద వ్యాపారస్తునండి.
చెప్పండి సార్. మీరు ఒక పెద్ద వ్యాపారం చేసేవారు. ఏం వ్యాపారం చేస్తారు సార్ మీరు?
నేనా?
మీరే సార్.
కాల్చి పడేసే వెంగిలి చుట్టాలు బీడీలు సిగరెట్ వ్యాపారం.
చీ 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 చీ, ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ తాగి తిని పడేసిన చుట్టాలు బీడీలు వ్యాపారం, అది కూడా వ్యాపారమేనా?
పెద్ద వ్యాపారం అది.
ఏం చేస్తారు దాన్ని తీసుకెళ్ళి?
పెద్ద బిజినెస్ అండి.
ఏం బిజినెస్ అబ్బాయి?
అది తీసుకెళ్ళి మా ఫ్యాక్టరీకి వేసి.
మీకు ఫ్యాక్టరీ కూడా ఉందా?
చాలా ఫ్యాక్టరీస్ ఉన్నాయి.
ఏం ఫ్యాక్టరీ వేసి?
తీసుకెళ్ళి ఫ్యాక్టరీకి వేసి, వాటిని బాగా ఉప్పు కారం పట్టించి బాగా ఫిల్టర్ చేసి, అక్కడ విదేశాలకి ఫ్లైట్లో పార్సల్ చేస్తాం.
ఫ్యాక్టరీకి వేసి ఫిల్టర్ చేసి అంటే ఇక్కడ ఎవరంటే వాళ్ళు తాగి విడిచిన చుట్టాలు బీడీలు తీసుకెళ్ళి ఫ్యాక్టరీకి ఫిల్టర్ చేసి అమెరికాకి తెల్లవాళ్ళకి పార్సల్ చేస్తారు మీరు.
నేపాల్ వాళ్ళకి, చైనా వాళ్ళకి, అమెరికా వాళ్ళకి పార్సల్ చేస్తామండి.
వాటిని వాళ్ళు ఏం చేస్తారు అబ్బాయి?
వాటిని వాళ్ళు ఏం చేస్తారు, బాగా టేస్టీగా ఉంటాయని,
టేస్టీగా ఉంటాయని మన ఇండియన్ చుట్టలు,
ఇండియన్ చుట్టాలు, బీడీలు, సిగరెట్లు అన్నీ బాగా నోటి పెట్టి తాగుతారండి.
అన్నీ దరిద్రుడు నోట్లు పెట్టుకుని త్రాగుతారు బీడీలు చుట్టలు సిగరెట్లు అని చెప్పాలబ్బాయి.
అదే బాగా నోట్లో పెట్టి.
ఏయ్, నువ్వు మైకు తినేటట్టున్నావు. సరే అబ్బాయి, మరి ఇంతగా చెప్తున్నారు, ఇంతగా మాట్లాడుతున్నారు, అక్కడుండి పని చేసుకోక ఇక్కడికి మా ప్రవరణకు వచ్చారే.